దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభునామం పేరట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాట ద్వారా ప్రభుని స్తుతిద్దాం, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దైవ స్తోత్రాలు ఆయన, మరి యొక్క నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినారు. దేవా, రాత్రి అంతా మంచి నిద్ర ఇచ్చినారు, దుష్టు నుంచి కాపాడినారు, పీడకలలు రాకుండా సహాయం చేసినారు. దేవా, మీ యొక్క కాపుదల మాకు దయచేసిన విధానం బట్టి స్తోత్రాలు తండ్రి. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవా స్తోత్రాలు నాయన. పాట ద్వారా మేము స్తుతించినాయనగా, వాక్యాన్ని ధ్యానించినాయనగా, మాతో కూడా ఉన్నప్పుడు మాతో మాట్లాడమని, ఎవరైతే కార్యక్రమం హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని, పలురాయనుండి మా ప్రభుని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకం నుంచి నూట అరవై మూడు, సన్నుతించెదను ఎల్లప్పుడూ నిత్యం ఆయన కీర్తి నా నోట నుండు. సన్నతించెదను ఎల్లప్పుడూ, సన్నతించెదను ఎల్లప్పుడూ, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నతించెదను ఎల్లప్పుడూ, సన్నతించెదను ఎల్లప్పుడూ. యెహోవాకు ప్రార్థించగా నా భయమంతా తొలగించెను. యెహోవాకు ప్రార్థించగా నా భయమంతా తొలగించెను. శ్రమలన్నిటిలో నాతోనని, శ్రమలన్నిటిలో నాతోనని చేరదీసి నన్ను ఆదరించే, ఆరాధించెదనెల్లప్పుడూ, సన్నతించెదను ఎల్లప్పుడూ, సన్నతించెదను ఎల్లప్పుడు. నిత్యము ఆయన కీర్తినొటనుండు, నిత్యము ఆయన కీర్తినొటనుండు, సన్నతి చెదను ఎల్లప్పుడు, సన్నతి చెదను ఎల్లప్పుడు. జీవితమంతా పాడుచున్నాను నీ మేలులకు ఓ ప్రభువా. జీవితమంతా పాడుచున్నాను నీ మేలులకు ఓ ప్రభువా. నా ఇష్ట నామంతయను, నా ఇష్ట నామంతయను నీ విశ్వాస్యత కొరకిప్పుడు నిరతము నేను స్తోత్రింతు. సన్నతి చెదను ఎల్లప్పుడు, సన్నతి చెదను ఎల్లప్పుడు. నిత్యము ఆయనకి తిననొటనుండు, నిత్యము ఆయనకి తిననొటనుండు, సన్నతి చెదను ఎల్లప్పుడు, సన్నతి చెదను ఎల్లప్పుడు. మహోన్నతమై నది నిజమహిమ ఘనత ప్రభావం గల ప్రభువా. మహోన్నతమై నది నిజమహిమ ఘనత ప్రభావం గల ప్రభువా. తనివి తీర నిన్ను పూజింతు, తనివి తీర నిన్ను పూజింతు, తరగని నీ కార్యములకై తప్పక నేను స్తుతింతు. సన్నతి చెదను ఎల్లప్పుడు, సన్నతి చెదను ఎల్లప్పుడు. నిత్యము ఆయనకి తిననొటనుండు, నిత్యము ఆయనకి తిననొటనుండు, సన్నతి చెదను ఎల్లప్పుడు, సన్నతి చెదను ఎల్లప్పుడు.
నీ సంకల్పమును నెరవేర్చి నడిపించితివి ఘనముగను. నీ సంకల్పమును నెరవేర్చి నడిపించితివి ఘనముగను. నాకు ప్రభుడవై నా కాపరివై, నాకు ప్రభుడవై నా కాపరివై, నా జీవితములో ఉన్నావు. నిజముగా నేను పొగడెదను, సన్నుతించెదను ఎల్లప్పుడు, సన్నుతించెదను ఎల్లప్పుడు. నిత్యము ఆయనకి తిననొటనను, నిత్యము ఆయన తిననొటనను, సన్నుతించెదను ఎల్లప్పుడు, సన్నుతించెదను ఎల్లప్పుడు. నేటి లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండు నుంచి ఇరవై రెండు వరకు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండు నుంచి ఇరవై రెండు వరకు చదువుకుందాం. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై రెండు వరకు. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులని మాటి మాటికి అర్పించుచూ ఉండును. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నుంచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఎలాగనగా, ఆ దినములైన తరువాత నేను వారితో చేయబో నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయములను అందించి వారి మనస్సు మీద వాటిని రాయుదును అని చెప్పిన తరువాత వారి పాపములను వారి అక్రమములను అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు చెప్పుచున్నాడు. నీ వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూనో ఉండదు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. నేటి వాక్యము, యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీ పది ఇరవై రెండు. నేటి అంశం, మీ హృదయం ఎంత ఆరోగ్యంగా ఉంది? నేటి వర్తమానంలోకి వెళ్దాం. ఏదైనా డాక్టర్ తన స్టెథస్కోప్ను ఉపయోగించి మీ గుండె చప్పుడును మీరే వినడానికి ఎప్పుడైనా అనుమతించారా? మీరు పుట్టకముందే పనిచేయడం ప్రారంభించి మీరు చనిపోయే వరకు కొట్టుకుంటూ ఉండే ఆ అవయవం యొక్క స్థిరమైన లయలను విడు వినడం ఒక వింత అనుభవం. సూ మంకిడ్ ఒక ఆసుపత్రిలోని పిల్లల వార్డులో నర్సుగా పనిచేస్తున్నప్పుడు ఆమె తరచుగా చిన్న పిల్లలను వారి స్వంత గుండె చప్పుడు వినడానికి అనుమతించేది. ఒకరోజు ఆమె డేవిడ్ అనే నాలుగేళ్ల బాలుడి కోసం స్టెథస్కోప్ను జాగ్రత్తగా అమర్చుతూ అతడితో, విను, అది ఏమై ఉంటుందని అనుకుంటున్నావు అని అడిగింది. అతడు గాఢంగా ఆలోచిస్తూ కనుబొమ్మలు ముడిచి ప్రకాశవంతమైన చిరునవ్వుతో, అది యేసు తలుపు తట్టడమా అని అడిగాడు. శరీర ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి డేవిడ్నే మీ గురువుగా భావించండి. ఆత్మీయ ఆరోగ్యం మరియు శాశ్వత గమ్యం దృక్కోణం నుండి అతడు చెప్పింది సరైనదే. సిలువ వేయబడిన రక్షకుడైన మహిమగల పునరుద్ధాన ప్రభు అయిన యేసుక్రీస్తు నిజంగా ప్రతి మానవ హృదయ ద్వారం వద్ద తడుతున్నాడు. మన హృదయమే మన ఉనికికి మూలం, నిర్ణయాలు మరియు ఎంపికలకు నియంత్రణ కేంద్రం. ప్రకటన మూడు ఇరవై. మీ పాపాలను క్షమించి, మన పాపాలను క్షమించి మన హృదయాన్ని శుభ్రపరిచే మన వ్యక్తిగత రక్షకుడుగా ఉండటానికి మనం ఆయన సంతోషంగా ఆహ్వానించామా? యోహాను మూడు ఒకటి నుంచి పదహారు, హెబ్రీ పది ఇరవై రెండు. మన నిర్ణయాలకు మరియు పనులకు మార్గనిర్దేశం చేస్తూ ప్రభువుగా పరిపాలించడానికి మనం ఆయన మన జీవితంలోకి ఆహ్వానించామా? ఆయన తలుపు తడుతున్నాడు, లోపలికి రావడానికి వేచి ఉన్నాడు. ప్రభు, నేను ఉన్నట్లే నన్ను స్వీకరించు మరియు నన్ను పూర్తిగా నీ సొంతం చేసుకో. నా హృదయాన్ని నీ రాజభవనంగా, నీ రాజసింహాసనంగా మార్చు. ఆరోగ్యకరమైన హృదయం యేసుపై ప్రేమతో కొట్టుకుంటుంది. ప్రార్థించుకుందాం. కృపా కనికరంగల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. ఇచ్చిన వాక్యాన్ని బట్టి, లేఖన భాగం బట్టి, వర్తమానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. దేవా, హృదయం చప్పుడు విన్న డేవిడ్ అన్న నాలుగేళ్ల బాలుడు ఆ చప్పుడు యేసు ప్రభు తడుతున్నాడా, నా హృదయం అనే తలుపు తడుతున్నాడా అని అడిగిండు. దేవా, మరి ప్రతి గుండె చప్పుడు కూడా మీరు తడుతున్నట్లే. హృదయం అనే ద్వారం దగ్గర నిల్చుని తట్టుచున్నాను, ఎవరైనా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని వద్దకు వచ్చి నేను అతనితోనూ అతను నాతోనూ భోజనము చేయుదుమని మీరు సెలవిచ్చిన ప్రభా. దేవా, మరి మీరు ప్రతి ఒక్కరి హృదయాన్ని తడుతున్నారు. దేవా, మరి అనేక మంది మిమ్మల్ని ఆహ్వానించినారు. అయితే ఇంకా అనేక మంది మిమ్మల్ని ఆహ్వానించలేదు. తమ హృదయం అనే తలుపు ద్వారం తెరిచి మిమ్మల్ని ఆహ్వానించడానికి వారికి సహాయం చేయండి ప్రభా. అప్పుడే వారికి మోక్షం. హృదయంలో మీకు స్థలం ఉంటే పరలోకంలో మాకు స్థలం ఉంటుంది, లేకపోతే నరకమే. దేవా, ఈ సత్యాన్ని తెలుసుకొని వారు అందరూ తెలుసుకోవడానికి కృపను దయచేయమని, దేవా ఎవరైతే కూడికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించమని, సబ్స్క్రైబ్ చేసిన వారిని, లైక్ కామెంట్ షేర్ చేసిన వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, లైక్ కామెంట్ షేర్ చేయలేదో వారు ఆ విధంగా చేయటానికి కృపను దయచేయండి తండ్రి.
దేవా, మాకు అనేకమైన సమస్యలు ఉంటున్నాయి. వాటన్నిటిని మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. దేవా, వాటన్నిటిని మీరే పరిష్కరించండి తండ్రి. దేవా, ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానేటువంటి మా ప్రభుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.